Welcome to Sahaja Arogya Yoga. నేను మీ అల్లాడి శోభాదేవి, yoga ట్రైనర్. ఈరోజు మనము గుంజిళ్ళ గురించి తెలుసుకుందామండి. అదేంటండి గుంజిళ్ళు అంటే ఏముంది, వినాయక చవితికి తీసేస్తాము అయిపోయింది, దాని గురించి తెలుసుకోవడం ఎందుకు అనుకుంటున్నారా? కాదండి, మీరు తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే మీరు మీ పిల్లలకి గైడ్ చేయగలుగుతారు. గుంజిళ్ళు తీయడం వల్ల పిల్లలకి, పెద్దలకి, అందరికీ చాలా అంటే చాలా ఉపయోగం ఉందండి. స్పెషల్లీ పిల్లలకి మీరు రోజు తీయించారనుకోండి, వాళ్ళ Memorypower సూపర్గా పెరుగుతుంది. Clarity of thoughts, నిర్ణయం తీసుకోవడంలో, ఆలోచన శక్తిలో చాలా డిఫరెన్సెస్ మీరు చూడగలుగుతారు. ఇది ఒక పరిశోధనలో కూడా రుజువు చేయబడింది. 2019లో ఒకాయామా యూనివర్సిటీ జపాన్ వాళ్ళు ఈ విషయం మీద పరిశోధన చేశారు. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, ఒక 1000 నెంబర్ ఆఫ్ చిల్డ్రన్ని తీసుకున్నారు. సేమ్ ఏజ్ వాళ్ళని తీసుకొని డివైడ్ చేసి హాఫ్ పీపుల్కి ఓన్లీ గుంజిళ్ళు తీయించారు, 20 నెంబర్స్. దాని తర్వాత ఒక 50 మినిట్స్ జాగింగ్ చేయించారు. తర్వాత ఇంకో గ్రూప్కి ఓన్లీ జాగింగ్ మాత్రమే చేయించారు. సో 2 గ్రూప్స్ రోజు రెగ్యులర్గా అలా ఎన్ని రోజులు, పరిశోధన అంటే చాలా రోజులు చేయాలి కదా, ఒక 3 ఇయర్స్ చేయించారు ఆ విధంగా. సో 3 ఇయర్స్ చేయించిన తర్వాత వాళ్ళని చెక్ చేశారనమాట. వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ ఎట్లున్నాయి, వాళ్ళ మెమరీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, కాన్సన్ట్రేషన్ ఎలా ఉంది అనేది. ఆ విషయాల్ని బాగా చెక్ చేస్తే ఏ పిల్లలకైతే గుంజిళ్ళు ప్లస్ జాగింగ్ చేయించారో వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, చాలా కాన్సన్ట్రేట్ చేయగలుగుతున్నారు, చాలా ఫోకస్ పెట్టగలుగుతున్నారు, చాలా Clarity of thoughts ఉంది, ఎంతో ముందున్నారు, అంటే బాగా ఆలోచనలో చాలా ముందున్నారు. వేరాస్ ఇంకో గ్రూప్ ఆఫ్ పీపుల్ని కూడా తీసుకున్నారు కదా, ఇంకో గ్రూప్ ఆఫ్ చిల్డ్రన్ని, వాళ్ళ మీద కూడా పరిశోధన చేస్తే వాళ్ళు కూడా ఫిజికల్గా ఫిట్గా ఉన్నారు, బాగానే ఉన్నారు. But there is a comparison in between 2 groups. ఈ రెండు గ్రూప్స్ని కంపేర్ చేస్తే ఏ పిల్లలకైతే గుంజిళ్ళు తీయించి జాగింగ్ చేయించారో ఆ పిల్లలు more active, more focused, more concentration. ఇంతకంటే మనకు కావాల్సింది ఏముంది చెప్పండి? మన సంప్రదాయంలో, మన ఫెస్టివల్స్లో భాగమైన గుంజిళ్ళ వల్ల ఇన్ని ఉపయోగాల? జస్ట్ ఇలా గుంజిళ్ళు తీయడం వల్ల ఇంత బ్రెయిన్ షార్ప్ అవుతుందా? సో మరి ఇంత అమేజింగ్ రిజల్ట్స్ ఉన్న గుంజిళ్ళని మీరెందుకు ప్రయత్నించకూడదు? పిల్లలతో ఎందుకు చేయించకూడదు? ఆలోచించాలి కదా మరి. మరి మీ పిల్లలతో మీరు చేయించండి, ఈజీయే అండి, మీరు చక్కగా చేసి చేయించగలుగుతారు. రోజు వాళ్ళకు ప్రాక్టీస్ చేయించండి, రోజు 20 గుంజలు తీయించండి.
చాలు. లేదు ఇంకా ఫ్లెక్సిబుల్గా ఉంటే ఇంకొంచెం ఎక్కువ చేయించండి. రోజు 20 అంటే ఈజీగా చేసేస్తారు వాళ్ళు. రోజు ఈ ప్రాక్టీస్ని మీరు చేయించండి, మీరు చక్కటి రిజల్ట్స్ చూస్తారు. మీరు వాళ్ళకు ఒక ఆస్తి ఇచ్చినట్టే, ఒక సీడ్, ఒక కాన్ఫిడెన్స్, ఒక కాన్సన్ట్రేషన్ ఉన్న సీడ్ని మీ పిల్లల్లో వేసినట్టే. మరి మీ పిల్లల కాన్సన్ట్రేషన్ పెంచడానికి, వాళ్ళు అద్భుతమైన రిజల్ట్స్ సంపాదించుకోవడానికి, వాళ్ళ టాలెంట్స్ ప్రూవ్ చేసుకోవడానికి మంచి అవకాశం ఉన్న గుంజిళ్ళని రోజు తీయించండి. రోజు ఈ రోజు ఉన్న లైఫ్ స్టైల్లో మనకి ఊబకాయం, ఓవర్ వెయిట్ వచ్చేస్తుంది. పిల్లలకు కూడా యాక్టివిటీస్ ఉండట్లేదు. సో యాక్టివిటీ ఉండక వాళ్ళు బాగా లావుగా తయారయ్యి హార్మోనల్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. సో ఇలా చేయడం వల్ల వాళ్ళకి బాడీ కూడా ఫ్లెక్సిబుల్గా అవుతుంది, ఫ్యాట్ బర్నింగ్ ఉంటుంది, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, మెమరీ బూస్టింగ్ కూడా అవుతుంది. మరి ఈ వీడియోని అలా చూసి వదలకుండా మీ పిల్లలతో రోజు బూస్టింగ్ ఇచ్చేసి గుంజలు తీయించండి.
మరి గుంజలు తీయడానికి ఈ విధంగా నిల్చోండి, రిలాక్స్గా నిల్చొని కొంచెం డిస్టెన్స్ రెండు కాళ్ళ మధ్యలో చేతులు క్రాస్ చేసి రైట్ హ్యాండ్తోని లెఫ్ట్ ఇయర్ పట్టుకోండి, లెఫ్ట్ హ్యాండ్తోని రైట్ క్రాస్ చేయాలి. ఇలా పట్టుకొని కొంచెం జెంటిల్ మసాజ్, ఇలా మసాజ్ చేసుకుంటే జస్ట్ మన ఆక్యుప్రెషర్ పాయింట్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. బాగా గాలి తీసుకోవాలి, ఎక్సేల్. ఇలా మొత్తం కూర్చోవాలి. మళ్ళీ పై ఇలా ఈ విధంగా చేసుకోవాలి.
ఈ ప్రయత్నం మీకు చాలా ఉపయోగపడుతుంది. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మీరు ఈ విషయాన్ని షేర్ చేస్తే వేరే వాళ్ళు మీకు thanks చెప్తారు. ఎందుకంటే అరే నాకు ఆల్రెడీ తెలుసు, బట్ నేను మర్చిపోతున్నాను, it's a reminder, నేను మా పిల్లలకి ట్రై చేస్తాను అనే ఆలోచన వాళ్ళ లోపల పెరుగుతుంది. సో మీ పిల్లలకి మీరు కంపల్సరిగా ఈ ప్రయత్నం చేయండి. Thank you.